అనేటటువంటిది మనం చూస్తాం. కాబట్టి ప్రభు త్వరగా వస్తా ఉన్నాడు. అందుకు అనుగుణంగానే పరిస్థితులన్నీ కూడా మారుతూ ఉన్నట్లుగా మనం చూస్తాం. అందుకే ఈ నెల అంటే ఈ జులై నెల 21వ తారీఖున బ్రిటన్ యొక్క వార్షిక సమావేశంలో వారి యొక్క మిలిటరీ చీఫ్ అయినటువంటి వాకర్ అనేటటువంటి వ్యక్తి అంటాడు, 2027 సంవత్సరంలో మూడవ ప్రపంచ యుద్ధం రావటానికి అవకాశం ఉంది అనేది చెప్తా ఉన్నాడు. 2027 సంవత్సరం, ఇదే సంవత్సరం 24, అంటే ఇంకెన్ని సంవత్సరాలు ఉంది? బహుశా 3 సంవత్సరాలు. అంటే మనకు బైబిల్లో ఒక మాట ఉంది, ఆయన వచ్చే సమయమైనా గడి అయినా ఎవరికి తెలియదు అని. అయితే ఇది ప్రారంభము, ఆయన రావటానికి ప్రారంభము అనేది మనం చూస్తూ ఉన్నాం. 2027 సంవత్సరంలో మనం ఏం చూస్తూ ఉన్నామంటే మూడవ ప్రపంచ యుద్ధం రాబోతుంది అని ఆ యొక్క యూకే యొక్క మిలిటరీ చీఫ్ అంటా ఉన్నాడు. దానికి అనుగుణంగానే వారి యొక్క ప్రధాని అయినటువంటి, అంటే బ్రిటన్ యొక్క ప్రధాని అయినటువంటి స్టార్మర్ కూడా తనేమంటా ఉన్నాడంటే, రక్షణ బడ్జెట్ని పెంచుతా ఉన్నాను అంటా ఉన్నాడు. రక్షణకు సంబంధించిన బడ్జెట్ని పెంచుతా ఉన్నాను అంటా ఉన్నాడు. కాబట్టి వార్మర్ తన సైన్యంతో ఏమన్నాడంటే, మీరందరూ కూడా సిద్ధంగా ఉండాలి, 27వ సంవత్సరంలో మూడవ ప్రపంచ యుద్ధం రాబోతా ఉంది అనేది చెప్తూ అంటాడు. ఈ మూడవ ప్రపంచ యుద్ధము అనేటటువంటిది ఎవరు ప్రారంభిస్తారు అంటే చైనా ప్రారంభించబోతా ఉంది అనేది చెప్తా ఉన్నాడు. మరి తను ఎలా చెప్పాడనేది మనకైతే తెలియదు. ఒకవేళ వారికి ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ రిపోర్టా లేకపోతే మరింకేదైనా ఆధారంతో తాను చెప్పాడో లేదో తెలియదు. కానీ చైనా ఈ యొక్క మూడవ యుద్ధాన్ని ప్రారంభించబోతా ఉంది అనేది చెప్తా ఉన్నాడు. ఈ చైనాకి రష్యా, తర్వాత ఉత్తర కొరియా, ఆ తర్వాత ఇరాన్ సహకరిస్తాయి అనేది చెప్తా ఉన్నాడు. కారణం ఏంటిది అంటే, ఈ యొక్క చైనా 9- అనేటటువంటి ఒక లైన్ అనేది ఒకటి ఉంది దానికి. అదేంటిది అంటే దక్షిణ చైనా సముద్ర ప్రాంతం అంతా కూడా నాదే అంటుంది. అందుకు అనుగుణంగా ఈ మధ్య కాలంలో మీరు పేపర్లో కూడా వినుంటారు, ఏమనంటే తైవాన్ చుట్టూ కూడా అది మరి యుద్ధ నౌకల్ని మోహరించినట్లుగా మనం చూస్తాం. అదే సమయంలో ఫిలిప్పైన్ మీద కూడా అది దాడికి సిద్ధపడతా ఉన్నట్లుగా మనం చూస్తాం. అంత మాత్రమే కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి, అంటే మనము నివసిస్తూ ఉన్నటువంటి ఈ ఇండియాలో కూడా కొన్ని రాష్ట్రాలు, కొన్ని ప్రాంతాలు నావే అని అది చైనా యొక్క పటాన్ని గీసినట్లుగా మనం చూస్తాం. అందులో సిక్కిం రాష్ట్రము నాది అని, అరుణాచల్ ప్రదేశ్లో కొంత భాగము నాదే అని అది వాదిస్తా మన మీదకి ఈ మధ్య కాలంలో మరి యుద్ధానికి, అంటే సైనికులు సైనికుల మధ్య కొంత యుద్ధం కూడా జరిగినట్లుగా మనం చూస్తాం. ఆ రీతిగా భారతదేశ సరిహద్దు ప్రక్కల గుండా అది మౌలిక వసతులు కల్పిస్తూ రోడ్లు ఇలాంటివన్నీ వేస్తూ ఉంది, కొన్ని కాలనీలు కూడా ఏర్పాటు చేస్తూ ఉంది. అయితే ఇది గమనించినటువంటి భారతదేశము కూడా అందుకు అనుగుణంగా ఆ ప్రాంతాలను కూడా అభివృద్ధి చేస్తూ రోడ్లు, రవాణా వ్యవస్థని అభివృద్ధి చేస్తా మరి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం, ధీటైనటువంటి సమాధానం ఇవ్వటానికి. కాబట్టి ఈ యొక్క రష్యా, చైనా, ఉత్తర కొరియా, ఇరాన్ అనేటటువంటివి ఒక కూటమిగా చేరి ఒక పక్షంగా అవి యుద్ధాన్ని ప్రారంభిస్తాయి అనేది మనం చూస్తూ ఉన్నాం. మనకు తెలుసు, ఈ మధ్య కాలంలో మనకి ఎప్పుడూ కూడా వార్తలలో వినిపించేటటువంటి విషయం ఏంటంటే పాలస్తీనా ఇజ్రాయెల్ యొక్క యుద్ధం గురించి ఏదో ఒక సందర్భంలో సంవత్సరం పొడుగునా అది వార్తల్లోనే ఉంటుంది. అయితే ఈ ఇజ్రాయెల్ పైన పాలస్తీనాలో ఉన్నటువంటి హిజ్బుల్లా తీవ్రవాదులు కానీ లేదా హూతీ తీవ్రవాదులు కానీ వారికి ఆయుధాలు సప్లై చేస్తూ ఆర్థికంగా సహకరించేది ఇరాన్ అనేటటువంటిది బహిరంగ రహస్యం. అంటే దాని అర్థం ఏంటిది అంటే చివరికి అది అటు తిరిగి ఇటు తిరిగి చివరికి ఎక్కడికి వస్తుంది? ఇజ్రాయెల్ పాలస్తీనాతోనే ప్రారంభమవుతుంది అనేది మనం చూస్తాం.